రాష్ట్ర వ్యాప్తంగా మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. నీలకంఠుడి ఆలయాలన్నీ శివనామస్మరణతో మార్మోగుతున్నాయి. ఓం నమఃశివాయ శంభోశంకర అంటూ భక్తులు తెల్లవారుజాము నుంచే ఆలయాలకు పోటెత్తారు. శివరాత్రి సందర్భంగా రాష్ట్రంలోని ఆలయాలకు భక్తులు పోటెత్తారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పర్వదినం సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా వేములవాడ విద్యుత్ దీపాల వెలుగులో మరింత అందంగా కనిపిస్తోంది. హైదరాబాద్లోని కీసరగుట్ట భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ఆలయంలో నిర్వహించిన శివపార్వతుల కళ్యాణంలో ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్బాబు పాల్గొన్నారు. మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వివిధ రకాల పూలతో అమ్మవారిని అలంకరించిన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు ఖమ్మం జిల్లాలోని భద్రాచలం సహా అన్ని ఆలయాలు శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. జిల్లాలోని వైరా మండలం స్నానాల లక్ష్మీపురంలోని శ్రీ రామలింగేశ్వర ఆలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పెద్దపల్లి జిల్లా మంథనిలోని శ్రీ భిక్షేశ్వర ఆలయంలో శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని మంత్రి శ్రీధర్బాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా హనుమకొండ జిల్లాలోని ప్రముఖ క్షేత్రం ఐనవోలు మల్లికార్జున స్వామి ఆలయంలోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పెద్దపట్నం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరోవైపు హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర, ముత్తారం గ్రామాల్లోని శివాలయాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరోవైపు మహబూబాబాద్ జిల్లా కురివిలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.